అందరికీ నమస్కారం. నా పేరు జి వేణుగోపాల్, ఉద్యాన శాస్త్రవేత్త, కృషి విజ్ఞాన కేంద్రము జమ్మికుంట. ముఖ్యంగా రైతులందరూ కూడా సాధారణంగా నార్మల్ తయారు చేసుకుని నారు పెంచుకోవడమా లేదంటే ప్రోటీన్లు నారు పెంచుకోవడమా అనేది ఆలోచన పడుతూ ఉంటారు. ఈ యొక్క జూన్ జూలై మాసంలో ముఖ్యంగా మిరప రైతులు, టమాటా రైతులు, క్యాబేజీ, కాలీఫ్లవర్, బంతి సంబంధించినటువంటి రైతులందరూ కూడా, నారు పెంచుకునే రైతులందరూ కూడా ఈ యొక్క ఆలోచనలో పడుతూ ఉంటారు. ముఖ్యంగా మనకు ప్రస్తుతం ఉన్నటువంటి మార్కెట్లో ఉన్నటువంటి విత్తనాల ధర యొక్క అధిక ధరల వల్ల రైతులందరూ కూడా విత్తన వృధా అవ్వకుండా ఉండాలంటే మాత్రము ప్రోటీన్లు నారు పెంపకం అనేది చాలా ముఖ్యమైనది. అది కాకుండా సాధన పద్ధతుల్లో, మా సాంప్రదాయ పద్ధతుల్లో నారు పెంచుకోవడం అంటే మనము నార్మల్ తయారు చేసుకుని వాటిపైన గీతలు కొట్టుకుని మనము ఈ యొక్క విత్తనాల్ని, అంటే మనకు ఉదాహరణకి టమాటా మనకు ఎకరానికి ఒక ముప్పై గ్రాములు నలభై గ్రాముల విత్తనం అవసరం ఉంటే మనకు ఈ యొక్క నార్మల్ తయారు తయారు చేసుకోవడం వల్ల, సాంప్రదాయ పద్ధతిలో తయారు చేసుకోవడం వల్ల మనకు ఒక రెండు వందల గ్రాముల వరకు తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే దీని ద్వారా రైతులకి ఏంటంటే మనకు ఒక ఆరు వేల నుంచి పదివేల రూపాయల విత్తనానికి విత్తన ఖర్చు ఎక్కువయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి రైతులందరూ కూడా విత్తన దశలోనే మనకు ఈ యొక్క విత్తన ఖర్చు తగ్గించుకునే ప్రక్రియలో భాగంగా ఈ యొక్క నారుని ప్రోటీన్లు పెంచుకున్నట్లయితే మనకు అధిక లాభం ఉంటుంది. ముఖ్యంగా మనకు నారును మనం సాంప్రదాయ పద్ధతిలో పెంచడం ద్వారా వచ్చే నష్టాలు ముఖ్యంగా మనకు ఈ యొక్క నారంతా కూడా దగ్గర దగ్గర పెరగడం ఒకటి, పెరిగిన నారుకు నీరు సరిగ్గా అందకపోవడము, అందినప్పటికీ నారుకుళ్ళు తెగులు వచ్చేసి ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకి అందు అందుకోవడం వల్ల ఈ యొక్క నారు అనేది కుళ్ళిపోయి రైతుకి సరైన సమయంలో అందకపోవడం గమనిస్తాం. నారుకుళ్ళు వల్ల రైతుకి సరైన సమయంలో నారు అందకపోవడం వల్ల రైతు నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రైతులందరూ కూడా అంటే ముఖ్యంగా ఈ యొక్క సాంప్రదాయ పద్ధతిలో నారు పెంచినప్పుడు ఆ యొక్క నారుని సరైన సమయంలో మనం పీకినప్పటికీ ఆ యొక్క వేర్లు తెగిపోవడం ద్వారా, అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్లో కూడా ఈ యొక్క మొక్క వల్లిపోవడం అనేది మనం గమనిస్తూ ఉంటాము. అదేవిధంగా మనం ప్రధాన పొలంలో ఎప్పుడైతే నాటుకుంటామో ఈ యొక్క వేడికి కానివ్వండి, అధిక నీటికి కానివ్వండి తట్టుకునే అవకాశం ఎక్కువ లేకపోవడం వల్ల కూడా ఈ యొక్క నారు అనేది చనిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రైతులందరూ కూడా సాధారణ పద్ధతిలో కంటే మనము ప్రస్తుతము షేనెట్ల కింద నారు పెంచుకున్నట్లయితే మనకు ప్రతి ఒక్క గింజని అంటే ప్రతి ఒక్క విత్తనాన్ని మనము వృధా చేయకుండా ప్రధాన పొలంలో నాటుకునే విధంగా నారుని నాణ్యమైన నారుని తయారు చేసుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఈ యొక్క షేనెట్ల కింద నారు పెంచుకోవడానికి ముఖ్యంగా మన షేనెట్లు యాభై శాతం షేనెట్లు ఎక్కువగా వాడుతూ ఉన్నాము. ముఖ్యంగా మనకు ప్రైవేట్ నర్సరీలో తీసుకుంటే మనకు పైన వచ్చేసి నల్ల కలర్ది కానివ్వండి, మనం పచ్చ కలర్ కానీ గమనిస్తూ ఉంటాము. ఈ రెండింటి ద్వారా ఏంటంటే మనకు ఎక్కువగా ఉష్ణోగ్రత అనేది లోపల రాకుండా ఉండి నాణ్యంగా నారు పెరగడానికి అవకాశం కల్పించే విధంగా ఈ యొక్క యాభై శాతం నెట్టుని మనం వాడుతూ ఉన్నాము. దీంట్లో మనము మోనో టు మోనో కానివ్వండి, మనము టేప్ టు టేపు ఈ యొక్క షేనెట్ మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నవి. అదేవిధంగా ప్రోట్రైల్ వచ్చేసి మనకు పాలీప్రొఫైలిన్ షీట్తో తయారు చేయబడతా ఉంటాయి. ఈ యొక్క పాలీప్రొఫైలిన్ షీట్తో తయారైన ట్రైల్ వచ్చేసి మనకు తొమ్మిది గుంతలే ఉంటాయి. అదేవిధంగా నూట నాలుగు నూట ఎనిమిది గుంతలే కూడా మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నవి. ఈ యొక్క కూరగాయలకు సంబంధించి, పూలకు సంబంధించి ముఖ్యంగా ఈ యొక్క ట్రైల్ వచ్చేసి మనకు Point four mm, point six mm, point eight mm మందంతో కూడా మనకు మార్కెట్ అందుబాటులో ఉంటాయి. ఈ యొక్క మందాన్ని బట్టి మనము ఉపయోగించుకునే విధానం ఉంటుంది. ముఖ్యంగా మనకు ఎక్కువ మందం ఉన్నటువంటి ట్రైలు తీసుకుంటే మనకు ఒక రెండు మూడు సార్లు మనము ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. అంటే మనకు సీజన్ తగ్గట్టుగా మనకు ఒక రెండు మూడు సార్లు మనం వాడుకునే అవకాశం ఉంటుంది. అదే పతలావి తీసుకున్నట్లయితే మనకు ఈ యొక్క రైతుకి ఒకేసారి ఉపయోగించుకునే తర్వాత పడేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి రైతు ఈ యొక్క విషయంలో ఆలోచించుకుని దాని యొక్క ఆ రేటును బట్టి మనము ట్రైను తీసుకో కొనవలసిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ ప్రోటీన్లో మనము మాధ్యమంగా వాడేటువంటిది కోకోపీట్ అనమాట. మనం ప్రైవేట్ నర్సరీస్లో చూసినట్టయితే మనకు ఇది ఎక్కువగా రైతులు కానీ ఎవరైనా వెళ్ళినప్పుడు మనకు చాలా రకాలుగా ప్రోటీన్లో మనము నారు పెంపకం గమనిస్తూ ఉన్నాము. ఈ ముఖ్యంగా మనకు ఈ యొక్క ప్రోటీన్లో కోకోపీట్ నింపేటప్పుడు ఈ యొక్క ఒక టన్ను కోకోపీట్కి ఒక వంద కిలో వేపిండిని, ఒక కిలో ట్రైకోడర్మా పిండిని కలిపి ఆ మిశ్రమాన్ని ఈ ట్రేలో నింపుతూ ఉంటాము. ఒక ట్రేకి వచ్చేసి మనం కిలో కిలో బావు వరకు ఈ యొక్క కోకోపీట్ మిశ్రమము పడుతూ ఉంటుంది. దీంట్లో మనము వీలుంటే మనకు మన దగ్గరలో అందుబాటులో ఉంటే వర్మి కంపోస్ట్ కూడా కలుపుకుంటే మనకు నారు నాణ్యం కూడా పెంచే అవకాశం మనకు లేకపోలేదు. మనకు ముఖ్యంగా ఈ యొక్క ప్రోటీన్ నారు పెంపకం ద్వారా మనకు లాభం ఏంటంటే మనకు ఒకదాని నుంచి ఇంకోదాని నారుకుళ్ళు తెగులు అనేది వ్యాపించకుండా ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్క విత్తనం మొలకెత్తే అవకాశం ఉంటుంది. మనం ఈ యొక్క మొలకల్ని రెడీ అయినప్పుడు మనం తీసుకుపోయేటప్పుడు కూడా ఎలాంటి నారుకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి గాయాలు లేకుండా ప్రధాన పొలం నాటుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క నారుని మనము సరైన సమయంలో ఒకే విధంగా ఒకే ఒకే ఎత్తులో ఉన్నటువంటి నారు మనం తీసుకుని మార్కెట్కి తీసుకుపోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క ప్రోటీన్లో నారు పెంచుకునేటప్పుడు రైతులు గమనించుకోవాల్సింది ఏంటంటే ముఖ్యంగా ప్రైవేట్ నర్సరీస్కి వెళ్ళినప్పుడు మనము మన స్వతహాగా విత్తనం తీసుకున్నట్లయితే మనము మనకు రేటు అనేది తక్కువ పడే అవకాశం ఉంటుంది. వారి ద్వారా మనం తీసుకున్న మొక్కలకైతే ఎక్కువ రేటుగా మనము చూస్తూ ఉన్నాము. కాబట్టి మనకు కావాల్సినటువంటి మనకు ఏ అయితే మనకు రకం అనుకుంటామో ఆ రకాన్ని కానీ హైబ్రిడ్ కానీ మనం విత్తనం తీసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి మొక్కలు మనమే పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రైతులు దీన్ని గమనించి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.